హలో అండి, అందరికీ నమస్కారం. హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీను. మా ఆవిడ పూజా కార్యక్రమం చేసేసుకొని పాయసం అంతా చేస్తుంది.
పాయసం
నాకు చద్దన్నం తాలింపు పెట్టినట్టుంది. పండగ పూట కూడా చద్దన్నం పెట్టావేంటి?
పులిహోర చేద్దామని ఇప్పుడే రైస్ పెట్టా.
ఓకే, సో పాయసం చేస్తుంది. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇంకా మేము వినాయకుడిని తీసుకొచ్చుకోలేదు, గణేషుడిని తీసుకొచ్చుకోలేదు. నిన్న మంగళవారం, ఈరోజు బుధవారం చేద్దామని. ఇదిగోండి వర్షం చూడండి ఎలా వస్తుందో. వర్షం కురుస్తూనే ఉంది, కురుస్తూనే ఉంది నాన్ స్టాప్గా. సో మాకు ఇలా కురుస్తుంది. ఇప్పుడు బయటికి వెళ్ళి విఘ్నేశ్వరుడిని ఎలా ఇంటికి తీసుకురావాలో తెలియట్లేదు. ఒక్క రోజైనా ఒక చిన్నది వినాయకుడిని పెట్టుకోవాలని చెప్పేసి మా యోధ మా అన్నను పట్టుబట్టారనమాట. సో ఇది సంగతి ప్రజెంట్ అయితే. మేము కూడా ఇవాళ కొంచెం లేట్గా లేచాను. ఇవాళ ఈ ముసురు వల్ల అసలు మేలుకి రావట్లేదండి. వర్షం వస్తూనే ఉంది. సరే తగ్గాక వెళ్దాం, తగ్గాక వెళ్దాం, తగ్గాక వెళ్దాం, తగ్గాక వెళ్దాం అని అట్లా అయిపోతుంది అనమాట. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వర్షం వస్తూనే ఉందండి. ఇది మా ఇంటి వెనకాల ఇట్లా పార్క్ ఉంటుంది అన్నమాట.
వర్షం వస్తుంది
మామిడాకులు
తెచ్చుకుందాం అనుకున్నా, తమలపాకులు మామిడాకులు బాగా వర్షం పడుతుంది కింద, వెళ్ళలేదు.
తమలపాకు నేను సో ఇప్పుడు మళ్ళీ నేను ఏం చేస్తానంటే, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ తీసుకొని రావాలి, వినాయకుడిని తీసుకొని రావాలి, విఘ్నేశ్వరుని తీసుకొని వచ్చి వన్ డే ఉంచుదాం అనుకుంటున్నాము.
ఈవినింగ్ పెట్టేసుకొని పూజ చేసుకొని చెప్పాను నేను.
శుభాకాంక్షలు చెప్పవా? దీన్ని ఇది పెడితే ఇప్పుడు.
అవునా, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. బయట ముగ్గేసి వచ్చే తడిచిపోతున్నాను ముగ్గు కూడా ఇవాళ
ఓ బయట ముక్కేసిందంట చిన్న చెప్తుంది అనమాట మా ఆవిడ.
తీసా నేను కొంచెం మార్నింగ్ మీ ఫోన్లోనే.
ఈ ఫోన్లో తీసావా?
అవును, దీనికి వాయిస్ డైరెక్ట్గా ఇవ్వచ్చని, ఆ మైకులు పనిచేస్తే లేవని దీంట్లోనే చూపించా.
అవును, సరే ఒకసారి నేను వెళ్ళి చూపిస్తాను. పిల్లలు రెడీ అవుతున్నారు. ఎలా వెళ్ళను? ఇది నా ఎడిటింగ్ రూమ్. వావ్, మా ఆవిడేసిన ముగ్గు. వర్షం, ఫుల్ వర్షం. ఇంట్లో ఇల్లాలు అంటారు కదా, ఇంట్లో ఇల్లాలు అసలు ఫ్యామిలీ కోసం చాలా సాక్రిఫైస్ చేస్తారండి. నిద్ర, ఫుడ్ అన్నీ కూడా. నిజంగా సునీత ఒక ప్లెజెంట్నెస్ అండి. సునీత అంటే ఇంట్లో ఒక ప్లెజెంట్నెస్ తెలుసు, ఒక హ్యాపీ అంటే ఒక పాజిటివ్నెస్ అనిపిస్తూ ఉంటుంది మా సునీత ఇంట్లో ఉంటే. ఇంట్లో లేకపోతే అమ్మో ఏంటో ఈ వయసులో పింపుల్స్ ఏంటో ఏమో. చూడండి ఎలా వచ్చింది.
అదనమాట. నాకు ఎల్లుండి షో ఉంది, నాకు కూడా ఉంది షో. ఈ ముఖం మీద పింపుల్స్. డోర్ వేద్దాం. ఇక్కడ ఎడిట్ చేస్తూ ఉంటాను నేను. డేట్ ఆఫ్ బర్త్ మూవీ కూడా ఎడిటింగ్ అవుతుంది దీంట్లో. ఇక్కడ ఎడిట్ చేస్తూ ఉంటా. మొన్న విజయవాడ వెళ్ళాం కదండి, అక్కడ కృష్ణమ్మ పరవళ్ళు చూసాము. అబ్బా, కృష్ణానది పరవళ్ళు ఎలా ఉందనుకున్నారు వ్యూ, అసలు అదిరిపోయిందండి. ఎంత బాగుందో అంత బాగుంది అసలు. మొన్న
నా చిన్నప్పుడు వచ్చింది వినాయక చవితి వర్షం, మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
వినాయక చవితికి స్టార్ట్ చేసిన తర్వాత చాలాసార్లు వస్తుంది.
పెట్టే ముందు వస్తుంది, మళ్ళీ నవరాత్రుల టైంలో కూడా వర్షం వస్తుంది. ఆ వర్షంలో అలానే వెళ్ళేవాళ్ళం పూలకి మేము. చిన్నప్పుడు నేను కూడా తెచ్చి వినాయకుని పెట్టేదాన్ని బజార్లో. నేనే ఉండేదాన్ని వినాయకుడి కాడ. 8th class దాకా బాగా పెట్టేవాళ్ళం మేము. తర్వాత ఎవరు డబ్బులు ఇవ్వకపోయేసరికి మా అమ్మమ్మ తిట్టేది, ఇంట్లో అన్నీ తీసుకెళ్ళి పెడుతున్నామని. ఇంకా 9th నుండి ఆఫ్ చేసేసాం. ఇస్తా ఇస్తాను ఎవరు ఇచ్చేవాళ్ళు. ఉడికినాయి మంచిగా, రైస్ ఉడికింది పాలల్లో. ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నా, ఒక చిన్న కప్పు బెల్లం. మా ఇంట్లో పరమాన్నం ఎవ్వరు తినరండి. నా చేత్తో 5 పిరికిళ్ళు వేస్తాను, ఇన్ని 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 పట్టుకుని 5 5 పిరికిళ్ళు వేస్తా. ఈ గిన్నె నిండిద్ది. ఇంకా కొంచెం కింద అరుణాకు పెడతా, కొంచెం నేను తింటా, కొంచెం దేవుడికి పెడతా. ఎవరు వస్తే, ఎవరన్నా ఇంటికి వస్తే ఆ టైంకి అది కూడా పెట్టేస్తా. జీడిపప్పు బాదం పప్పు నెయ్యిలో వేయించి వేసుకుంటే పాయసం చేయటం అయిపోయింది. టీ పోయాలా మీకు?
కుండీలో ఏమేసావు కింద?
కింద మిరపనారు, అలసందలు అంటారు అవి.
అన్నీ ఒక దాంట్లో వేసావా?
ఎండుమిరపకాయలు మొన్న తొడియాలు తీసే రోజు వస్తే వేసా, దాంట్లో కూడా మొలిసాయి తెలుసా, మొన్ననే వేసా. మీరు గోంగూర పచ్చడి ఎప్పుడు చేశారు?
మొన్న.
నిన్న కాదు, సాటర్డే రోజు అనుకుంటా.
ఉప్పు సరిపోలే.
ఇవి ఎమ్మటే వచ్చేది చూడండి. మిరప గింజలు ఇలా చల్లామో లేదో ఎమ్మటే. గోంగూర పచ్చడి మనం వెజ్లో పెట్టాము, 3 డేస్ అవుతుంది. మిరప గింజలు తొడియాలు తీసి ఆ రోజు ఎండు మిరపకాయలు తీసుకురాంగలోనే అలా మట్టిలో వేసి ఎమ్మటే వచ్చేసాయి చిన్న చిన్నగా. ఏది వేస్తే అది వచ్చేస్తాయి ఎమ్మటే. అక్కడ కూడా బాగా వచ్చింది మిరప సపరేట్గా వేయాలి మిరప నారు.
సపరేట్గా వేయాలి. పైన ఉల్లినారు వచ్చిందా?
మేము పెట్టేసి వచ్చా ఒకసారి.
నిన్న అన్నావుగా.
ఏమంటారు సాల్ట్?
కొంచెం.
సారీ, కొంచెం వేసా. అమ్మో, దీంతో పట్టుకోవటం భయం వేస్తుంది.
ఎందుకు?
ఈ పట్కా పెద్దగా ఉంటుంది, ఇది జంప్ అయిపోయింది ఇట్లా ఇట్లా. నేను చిన్నది వాడతా.
నాకు పట్టుకారు లేకపోతే అసలు రాదు, పట్టుకోవడమే రాదు.
నాకు పట్కా అలవాటు, కానీ ఇంత పెద్దది కాదు, నాకు సపరేట్గా పెట్టుకుంటా. ఇది నా చేతిలో పెద్దగా ఉన్నాయి.
చాలా రోజుల తర్వాత మా ఎర్రబు చిన్నమ్మ, సచిన్నమ్మ కల్లోకి వచ్చారు.
అవునా?
ఫోన్ చేయాలి ఒకసారి.
ఈసారి ఖమ్మం వెళ్ళినప్పుడు రమ్మన్నాము.
ఖమ్మం కాదు, నూతన కల్లో ఉంటారుగా.
మనం వెళ్దాం కదా, మనం వెళ్ళొద్దాం. అసలు వరంగల్ కూడా అసలు వెళ్ళలేదు. మీరు పుట్టి పెరిగిన వరంగల్ కూడా నేను చూడలేదు.
నేను పుట్టలే, మా నాన్న.
అరే ఒకసారి చూపియాలి.
నేను పుట్టింది విజయ నిర్మల హాస్పిటల్, ఖమ్మం.
అక్కడ భద్రకాళి అమ్మవారి గుడి ఉంటుంది, బాగుంటుంది. నేను వెళ్ళా ఒకసారి, మీ ముకుంద జ్యువెలరీకి వెళ్ళినప్పుడు వెళ్ళేసి వచ్చా. ఈసారి గోదావరిని తీసుకొని వెళ్ళాలి ఒకసారి.
చూడబోయ్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అండి.
బాయ్.
బాయ్.
ఇప్పుడే తీసిన వీడియో ఫ్రెష్, అప్పటికప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి ఇక మీద నుంచి. No thumb lines, no waitings.